కట్టకుండా ఆహ్, కా- తిరిగేవాడు, లేదంటే అప్పులయిపోయేవాడు కావాలి. మొత్తం గీకేసేవాడు కావాలి. అప్పుడు ఫోను చేసి మీరు ఎక్కువ లిమిట్ దాటిపోయింది. డ్యూ డేట్ దాటిపోయింది.
హ్మ్.
ఫైన్ కట్టాలి. కట్టండి అంటాడు. ఇలా.
ఆ!
ఆళ్ళు బతకడం కోసం ఈ సున్నుండ మొఖం గాళ్ళు ఏం చేత్తారంటే మొత్తం గీకేసుకొని పారిపోతారు.
ఆ!
ఆహ్, మళ్ళీ మినిమమ్ డ్యూ కడతారు. ఆ మినిమమ్ డ్యూ కడతం ఏంటంటే అది వడ్డీ కింద లెక్క.
హ్మ్. హుహు. అది జస్ట్ వడ్డీ మినిమమ్ అమౌంట్.
ఆ! మినిమమ్ డ్యూ అది అది బాకీ తీరదు. నువ్వు ముప్పై వేలు క్రెడిట్ కార్డ్ అనుకో, మినిమమ్ డ్యూ ఏ రెండు వేలో, మూడు వేలో ఉంటది. ఆ మూడు వేలు పోయినట్టే. ఆ! ఆ ముప్పై వేలు బ- ఆ!
హ్మ్. అసలు అలాగే ఉంటది. అసలు మీద మళ్ళీ వడ్డీ పడతది.
హ్మ్. ఆ ముప్పై వేలు అలాగే ఉంటది.
దాని మీద న- నెల నెల వడ్డీ మళ్ళీ.
హ్మ్. ఈళ్ళ బ- ఈళ్ళ అంతే. ఈళ్ళ బ- ఈళ్ళకి సరే మంచి కస్టమర్ ఉంటే ఏంటంటే వీడి వల్ల ఉపయోగం లేదురా అని చెప్పి కార్డ్‌లు బ్లాక్ చేసేవాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్. హ్మ్.
రీసెంట్‌గా చాలా మంది కార్డ్‌లు అలాగే బ్లాక్ చేశారు.
హుహు. ఈడు నెల నెల కట్టేత్తన్నాడురా ఈడెందుకని.
ఆ! ఆ! ఈడి వల్ల ఉపయోగం లేదు. ఈడి వల్ల నాకు రూ ఈడి మీద ఇన్వెస్ట్‌మెంట్ బొక్క.
హ్మ్.
ఈడు అందంగా సినిమాలు చూసేత్తున్నాడు. షాపింగులు చేసేత్తున్నాడు. టెన్ పర్సెంట్ ఆఫరు, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫరు దొబ్బేత్తున్నాడు.
నా నలభై రోజుల్లో కట్టేత్తన్నాడు.
ఆ! ఈ లంబడి కొడుకు ఉపయోగం లేదు మనకి. కార్డు బ్లాక్ చేయండి ఎహే!
ఆ!
అని చెప్పేసి బ్లాక్ చేసేసారంట. లక్ష రూపాయల కార్డులు రెండు.
హ్మ్.